రైతు సోదరులకు నమస్కారాలు అండి. Welcome to Veeraiya Telugu YouTube channel. ఈరోజు మరి వీడియో వచ్చేసి వరి పంటలో ఈ వర్షాకాలానికి అధిక దిగుబడి సాధించాలంటే చాలా రకాల వెరైటీలు ఉన్నాయి. అందులో మనకు వచ్చేసి ఒకటి వచ్చేసి ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు అండి. ఇది ఓపీ వెరైటీ అంటాం. మనకు రైతుకు మాత్రం ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. మరి ఎన్ని రోజుల పంట, ఒక ఎకరానికి ఎంత మోతాదులో మనం చల్లుకోవాలి అనేది తెలుసుకుందాం. కాకపోతే మరొకటి కూడా మీకు చూపిస్తాను. అది వచ్చేసి మనకు సాంబ మాస్టర్ అంటాం. బీపీలో మనకు యాభై రెండు సున్నా నాలుగు అండి. ఇది ఒక మంచి నెంబర్. ఇది కూడా మీకు దిగుబడి పరంగా రైతుకు అనుకూలంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇవి రెండు మీకు చూపిస్తాను. ఫస్ట్ మాత్రం మనం చూసినైతే ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు, ఇది మనకు ముల్కనూరులో పన్నెండు ఇరవై నాలుగు అందుబాటులో ఉంటుంది. కాకపోతే మరి సాంబ మాస్టర్ అన్నాం కదా, వచ్చేసి మనకు ఇది బీపీలా యాభై రెండు సున్నా నాలుగు అండి. ఇది కూడా మీకు బీపీలో ఒక మంచి వెరైటీ. ఇవి రెండు మీకు వెయిటేజ్ వచ్చేసి ఇరవై కిలోలు ఇరవై కిలోల ప్యాకింగ్ అందుబాటులో ఉంటుంది. ఇది మనకు నాటు నాటు వేసుకోవచ్చు. చల్లుకోవాలనుకుంటే మాత్రం రెండు ఎకరాల దాకా వస్తుంది. ఎకరాన మనకు పది కిలోల వరకు చల్లుకుంటాం కాబట్టి డ్రమ్ సీడ్ అయినా కూడా అంతేనండి. డ్రమ్ సీడ్ ద్వారా కూడా వేసుకోవాలనుకుంటే మాత్రం ఎనిమిది నుంచి పది కిలోలు వేసుకోవాలి. ఒక బస్తా రెండు ఎకరాలకు వస్తుంది. లేదనుకుంటే నారలుకోవాలనుకుంటే మాత్రం ఎకరం ఎకరం పది గుంటలకు అట్లా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది నాటు వేసే కూలీల దగ్గర ఉంటుంది కాబట్టి మీరు ఏ విధంగా అనిపిస్తే ఆ విధంగా వేసుకోండి. ఇకపోతే మరి పంటకాలం ఏ విధంగా ఉంటుంది, రోగాన్ని తట్టుకునే శక్తి ఏ విధంగా ఉంటుంది, మరి పోయిన సంవత్సరం ఈ రెండు మనకు దిగుబడి పరంగా ఏ విధంగా దిగుబడి రావడం జరిగింది అనే దాని గురించి పూర్తి సమాచారం ఈరోజు మరి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. మరి రెండు ఏ విధంగా దిగుబడి పరంగా రావడం జరిగిందని తెలియాలంటే మాత్రం కంపల్సరీ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక నా వీడియో చూసేవారు కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు దీని గురించి చూసినట్లయితే మనకు ఇది మనకు బ్యాగ్ ప్యాకింగ్ వచ్చేసి ఇరవై కిలోల ప్యాకింగ్ అండి. ఇరవై కిలోల ప్యాకింగ్ అండి. ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు ఇది మనకు ముల్కల్ సీజన్లో అందుబాటులో ఉంటుంది. మరి మీ యొక్క పంటకాలం వచ్చేసి మనకు నూట నలభై నుంచి నూట యాభై రోజుల పంట అండి. దిగుబడి పరంగా మరి రైతుకు వచ్చేసి డెబ్బై ఐదు కిలోల బస్తాలు ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దిగుబడి పరంగా మాత్రం వర్షాకాలానికి ఒక మంచి విత్తనం. ఎవరైనా రైతులను అమ్ముకోవాలనుకుంటే మాత్రం తిండికైనా కొంచెం తింటున్నారు. ఒకవేళ మీరు దిగుబడి మనం ఎక్కువ ఒకవేళ మేము అమ్ముకోవాలి బయటకు అనుకుంటే మాత్రం మీకు అధిక దిగుబడి రావాలనుకుంటే మాత్రం ఎంటీయు ఈ పన్నెండు ఇరవై నాలుగు మాత్రం రైతుకు ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు వర్షాకాలానికి ఖరీఫ్ సీజన్ కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా కంపల్సరీ మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోండి. మరి రోగాన్ని తట్టుకునే విషయంలో చూసినట్టు కూడా మనకు తక్కువ పెట్టుబడి అండి. దీనికి పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. తక్కువ పెట్టుబడి మనకు ఇవి ఎట్లా అంటే ఏ విధంగా అంటే మీకు ఇవి మొగిలి పురుగు రాకుండా కానీ అగ్గి తెగులు రాకుండా కానీ మెడి మెడిలు అనేది తక్కువ అనే మనకి ఎక్కువ రానే రాదు. తక్కువలో మాక్సిమం అయితే ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే లేవు. చాలా వరకు పోయిన సంవత్సరం చూసిన వాటిలో చూస్తే మాత్రం రైతులు ఎవరైనా కానీ రోగానికి తట్టుకునే శక్తి ఈ విత్తనానికి ఉందని చెప్పి చాలా మంది రైతులు అంటున్నారు. కాబట్టి నేను నమ్మకంగా మీకు ఈ వీడియో చెప్తున్నాను. కాబట్టి మీకు పెట్టుబడి అనేది తగ్గుతూ ఉంటుంది. తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి సాధించాలంటే ఒక మంచి విత్తనం కాబట్టి తీసుకునే ప్రయత్నం చేయండి. ఓన్లీ నేను దిగుబడి పెంచుకొని అమ్ముకోవాలనుకుంటే మాత్రం ఈ పన్నెండు ఇరవై నాలుగు మాత్రం ఒక మంచి విత్తనం కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోండి. ఇకపోతే మరి రెండవది మనకు ములకనూరులే బీపీటీ అండి. ఇది మనకు యాభై రెండు సున్నా నాలుగు అంటాం. ఇది కూడా మీకు బీపీటీలో ఒక మంచి వెరైటీ సన్న రకాల్లో. ఇది కూడా మీకు వచ్చేసి దిగుబడి పరంగా చాలా వరకు రైతులకు డెబ్బై ఐదు కిలోల బస్తాలు ముప్పై నుంచి ముప్పై రెండు బస్తాల దాకా రావడం జరిగింది. రైతులు మాత్రం అది కూడా రోగాన్ని తట్టుకునే శక్తి ఆ విత్తనానికి ఉందని చెప్తున్నారు. కాబట్టి నేను చెప్తున్నాను. వచ్చేసి మనకు ఇదేనండి, ఇది కనిపిస్తుంది అనుకుంటున్నా,
వస్తుంది.
బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అండి. ఇది కూడా మీకు సన్న రకాల ఒక మంచి వెరైటీ, వర్షాకాలానికి ఒక మంచి వెరైటీ అండి. కాబట్టి దిగుబడి పరంగా నేను రెండు మూడు ఎకరాలు మొత్తం వేసుకుని వడ్లు అమ్ముకుంటా అనుకుంటే మాత్రం మీకు మంచి వెరైటీ. డెబ్బై ఐదు కిలోల బస్తాలు ముప్పై నుంచి ముప్పై రెండు బస్తాలు వచ్చే రైతులు కూడా ఉన్నారు. కాబట్టి మీకు నమ్మకంగా చెప్తున్నాను. ఇది కూడా మీకు రోగానికి తట్టుకునే శక్తి విషయంలో వచ్చేసి చాలా వరకు అగ్గి తెగులు కానీ, మిడరువి కూర అని, ఆ గొట్టమంబుడు అంటాం కదా, పూసదేవుడు అంటాం కదా, ఇలాంటి రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకు దిగుబడి పరంగా మాత్రం తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధించే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ బీఫీలో మీరు ఈ నెంబర్ కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. మరి దీని పంటకాలం వచ్చేసి మనకు నూట నలభై నుంచి నూట నలభై రోజుల పంట అండి. దీనికి మనకు వచ్చేసి ఒక పది రోజుల డిఫరెన్స్ తోటి ఉంటుంది. ఏది మనకు ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగుతో పోలిస్తే ఇది మనకు ఒక పది రోజుల ముందే వచ్చేసే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి దానికంటే ఒక మనకు ఈ పది రోజులు తక్కువ పంట కాబట్టి ఇది మీరు కొనుక్కొని నారలుకోవచ్చు ఇప్పుడైనా. ఇక ఎవరైతే ఈ పన్నెండు ఇరవై నాలుగు వేసుకుంటే మాత్రం కంపల్సరీ మీరు త్వరగా మీరు ఈ నారలుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు వేసుకుంటేనే మీకు పంటని త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సరైన టైంలోనే విత్తనాలు పడ్డప్పుడే మనకు రైతుకు అనుకునే దానికంటే ఎక్కువ దిగుబడి పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఈ పన్నెండు ఇరవై నాలుగు వేసుకోవాలనుకుంటే మాత్రం ఇంత త్వరగా వేసుకుంటే మీకు అంత దిగుబడి పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మీ ఏరియాకు అందుబాటులో ఉన్నా కానీ చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా కానీ తెచ్చుకుని వేసుకోండి. మీకు రైతుకు మాత్రం దిగుబడి అనేది ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోండి. తక్కువ పెట్టుబడి అంటే తక్కువ పెట్టుబడి అని చాలా మంది రైతులు అడిగాను నేను, మీరు పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదని చెప్తున్నారు కాబట్టి చెప్తున్నాను. కాబట్టి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందాలంటే మాత్రం మీకు మంచి విత్తనం వానాకాలంలో వేసుకుంటే మాత్రం ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు అనేది వేసుకునే ప్రయత్నం చేయండి. మరి మరొక మంచి విత్తనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు అండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసుకున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. చాలా వరకు రైతులు వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.